Hello, hi, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు ఈ వీడియో దేని గురించి అంటే Abudhabi Moments అంటే చిన్నపిల్లల కోసం జరిగినటువంటి ఈవెంట్స్, Entertainment ప్రోగ్రామ్స్ అన్నమాట. ఇది ఎక్కడ జరిగింది ఏంటి అంటే యుఏఈలో అబుదాబి స్టేట్లో అలైన్ సిటీ అన్నమాట. ఏరియా ఏంటంటే జిమ్మి. ఇది ఫుట్బాల్ స్టేడియం. ఫుట్బాల్ స్టేడియం పక్కనే జరిగింది. చాలా బాగుంది కదా ఫుట్బాల్ స్టేడియం. స్టేడియం చుట్టూ గొడుగుల్లా భలే పెట్టారు, భలే బాగున్నాయి ఇవి. ఎలా ఉంది ఈ ఫుట్బాల్ స్టేడియం? అదిరిపోయింది కదూ. లోపలికి ఎంటర్ అవ్వగానే చిన్నపిల్లల చేతికి ఫోన్ నెంబర్తో ఒక స్టిక్కర్ వేస్తారనమాట. వాళ్ళు ఎక్కడైనా తప్పిపోయినప్పుడు ఆ చేతి మీదే నంబర్కి కాల్ చేసి చెప్తారనమాట పిల్లలు ఎక్కడున్నారు ఏంటి అనే విషయం. ఇది ఫ్రీ ఎంట్రీ, ఎవరైనా వెళ్ళొచ్చు, ఎంతమంది అయినా వెళ్ళొచ్చు. ఇక్కడ వీడియో గేమ్స్ ఆడుతున్నారు పిల్లలు. డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ గేమ్స్ అన్నీ కూడా ఫ్రీగానే ఆడుకోవచ్చు. ఈ చెస్ గేమ్ చూసారా, నుంచొని ఆడుతున్నారు పిల్లలు, కూర్చొని కాకుండా. ఈ చెస్ గేమ్ ఒకటే కాదు, ఇలా డిఫరెంట్గా ఆడే గేమ్స్ ఇంకా చాలానే ఉన్నాయి. అందుకని వీడియో తీసి పెట్టాను, డిఫరెంట్గా ఆడుతున్నారని చెప్పేసి. అటు ఇటు తిరుగుతూ భలే డిఫరెంట్గా ఆడుతున్నారు కాదు. డిఫరెంట్గా ఉంది గేమ్ మాత్రం, డిఫరెంట్గా ఉంది గేమ్ కాదు, ఆడే పద్ధతి. ఇది ఇంకొక రకమైన ఆట. ఇది రౌండ్గా తిరుగుతూ ఉంటుంది, దాని మీద నుంచి పిల్లలు జంప్ చేస్తూ ఆడుకుంటూ ఉంటారు. చాలామంది జంప్ చేయలేక అది తిరుగుతూ ఉంటే రౌండ్గా దాని ముందు నుంచి వెళ్తున్నారనమాట. భలే కామెడీగా ఉంది, భలే నవ్వొచ్చింది వీళ్ళు ఆడుతూ ఉంటే, చాలా ఫన్నీగా అనిపించింది అనమాట. ఇలా సీజనల్ ప్రోగ్రామ్స్ ఇక్కడ ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ పక్క నుంచి ఒక అతను దీన్ని ఆపరేట్ చేస్తూ ఉన్నారనమాట. స్టేడియం పక్కనే ఉన్న ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా హోటల్స్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ స్టేడియం ఉంది కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ హోటల్స్లోనే స్టే చేస్తారు. ఇదిగోండి ఇంకొక డిఫరెంట్గా ఆడుతున్నారు ఇంకొక గేము, స్నేక్ అండ్ ల్యాడర్ అన్నమాట ఇది. అదిగో పిల్లలు ఈ డబ్బాలని పైకి ఎగరేస్తున్నారనమాట. పాపం చాలా కష్టపడుతున్నారు ఆ డబ్బాలని పైకి లేపడానికి. ఈ బాక్సులు చాలా బరువు ఉన్నట్లున్నాయి పిల్లలకి. ఫన్నీ టెడ్డీ బేర్స్ ఎంట్రీ ఇచ్చేసాయి. ఇవైతే పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి, పిల్లలతో బాగా ఆడుతున్నాయి ఈ టెడ్డీ బేర్స్ అయితే. పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు ఆ టెడ్డీ బేర్తో.
ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన సెక్షన్ వచ్చేసింది, క్లాత్ సెక్షన్ అన్నమాట ఇది. ఈ షాప్లో ఉన్న ఈ బొమ్మను చూసి ఫస్ట్ నిజంగా పాప ఏమో అనుకున్నా, చాలా క్యూట్గా ముద్దుగా భలే ఉంది పాప, టాయ్ బొమ్మ. ఇలాంటి స్టాల్స్ చాలా ఉన్నాయి. మన అరబీ అన్నయ్యలు వచ్చేసారు డ్యాన్స్ ప్రోగ్రామ్స్తో ఎంటర్టైన్ చేయడానికి ప్రేక్షకుల్ని. అరబీ అన్నయ్యల పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, నచ్చిందా మీకు? భలే ఎంటర్టైన్ చేశారు కదా వీళ్ళు. ఇదేనండి Abudhabi Moments అంటే. పెద్ద బోర్డే పెట్టారు కదా, కలర్ఫుల్గా అట్రాక్టివ్గా ఉంది కదూ. ఫొటోస్ వీడియోస్ బాగా తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మంచి సీనరీ. జోకర్ అన్నయ్యలు కూడా వచ్చేసారనమాట పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి. ఇక్కడ సోప్ వాటర్తో, ఇది ఏదో లిక్విడ్ అనుకుంటా, మనమైతే సోప్ వాటర్ తోటి బెలూన్స్ చేసుకుంటాము. చిన్నపిల్లలు ఒక చిన్న డబ్బాలో సోప్ వాటర్ పోసుకొని ఊఫ్ అని ఊపుతారు కదా, కలర్ఫుల్గా వస్తాయి కదా బెలూన్స్, అలాంటివి ఇతను చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, ఏదో లిక్విడ్ వేశారు ఈ టబ్లో. ఇదిగో ఈ కడ్డీ తీసుకున్నారు. ఈ కడ్డీని అలా ఊపగానే చాలా చాలా వచ్చేసాయి బెలూన్స్. పిల్లలైతే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నో చూయింగ్ అలౌడ్ అంట ఇక్కడ రాసుంది బోర్డు. ఇక్కడ అక్క ఏవో సేల్ చేస్తూ ఉంది మంచిగా. గల్ఫ్ కంట్రీ వాళ్ళకు ఎంతో ఇష్టమైన సెక్షన్ ఇది, పెర్ఫ్యూమ్ సెక్షన్ అన్నమాట. సెంట్ బాటిల్స్, అత్తర్లు. ఇక్కడ ఏవో డిఫరెంట్ డిఫరెంట్ జాకెట్స్ ఉన్నాయి చిన్నపిల్లల కోసం, చాలా చాలా బాగున్నాయి ఇవి. ఈ షాప్లో కూడా చూడండి, చిన్న చిన్న పిల్లల కోసం క్లాత్స్ చాలా బాగున్నాయి, డ్రెస్సెస్. ఈ షాప్లో కూడా ఒక చిన్న టాయ్ ఉంది. నేను చూసి నిజంగా పాప ఏమో అనుకున్నా, ఇక్కడ కూర్చోపెట్టి వాళ్ళు పని చేసుకుంటున్నారేమో అనుకున్నాను. ఈ పాప చాలా క్యూట్గా ఉంది, కొంతసేపు ఆడుకుందామని వచ్చాను, కానీ చూస్తే ఇది టాయ్ అన్నమాట. మా వాడైతే ఆ టాయ్ నోట్లో పీక తీసి కొంతసేపు దాంతో ఆడుకున్నాడనమాట. ఈ డబ్బాలో ఉన్నవి సాంబ్రాణి టైప్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీంట్లో పెడితే మంచి వాసన వస్తుందన్నమాట. తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు ఇక్కడ వచ్చి చక్కగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. మంచిగా సోఫాలు వేసారు ఇక్కడ కూర్చోవడానికి. ఇక్కడ ఏవో నైట్ టైం అయ్యేటప్పటికి ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి అంట. మరి అరబీ అన్నయ్యలు ఎంటర్టైన్ చేయడానికి మళ్ళీ వచ్చినట్లున్నారు.
ఇంకా వీడియో గేమ్ సెక్షన్ వచ్చేసింది. ఇంకా పిల్లలు వీడియో గేమ్స్ వదులుతారా? వదలరు కదా. బయటకు ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి అలసిపోతారు కదా, మరి అప్పుడు ఆకలేస్తుంది కదా. ఆకలి వేసినప్పుడు పొట్టలోకి ఏదో ఒక దానా పడవేయాలి కదా. కాబట్టి ఇది ఫేవరెట్ సెక్షన్ అన్నమాట, ఇష్టమైన సెక్షన్, ఫుడ్ సెక్షన్ అన్నమాట ఇదంతా కూడా. ఎలా ఉంది ఈ Abudhabi Moments లొకేషన్? చాలా బాగుంది కదూ. ఈ గేమ్ని చూసారా ఎలా ఆడుతున్నారో వీళ్ళు? స్టిక్స్కి మనుషుల బొమ్మలు అంటించేసి ఫుట్బాల్ టైప్లో ఆడుతున్నారనమాట. చూడండి, బ్లూ కలర్ అంతా ఒకరి సెక్షన్, రెడ్ కలర్ అంతా ఇంకొకరి సెక్షన్ అనమాట. భలే ఆడుతున్నారు కదా వీళ్ళు. పిల్లలందరినీ ఇలా క్యూలో వరుసగా కూర్చోబెట్టి ఉంటే ఇక్కడ ఏదన్నా స్టడీ అవర్ అట్లా జరుగుతుందేమో అని అనుకున్నాను, ఏదైనా వీళ్ళకి కోర్సు నేర్పిస్తున్నారేమో అనుకున్నాను. కానీ ఇక్కడ వీళ్ళు చేస్తున్నది ఏంటంటే టాటూస్ వేస్తున్నారు. పిల్లలందరూ చాలా సైలెంట్గా బుద్ధిగా కూర్చొని ఉన్నారు కదూ. హలో,
بيلعبوا فيهم هونيك
సడన్గా దీన్ని చూడగానే చాలా భయం వేసింది, ఏంటో అనుకున్నాను, కానీ ఏం లేదు ఇక్కడ. ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద హోటల్స్ అన్నమాట, చాలా బాగుంటాయంట. ఇక్కడ స్టేడియంకి వచ్చే వాళ్ళు ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకుని ఉంటారట. అరబిక్ పిల్లలు అరబిక్లో చాలా బాగా మాట్లాడుతున్నారు. మనకు అర్థం కాకపోయినా కానీ అలా వింటూనే ఉంటాము వాళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా.
جول جول 3-1.
మా వాడైతే ఆ చిన్న బాస్కెట్ అంత హైట్ లేడు, ఆ బాస్కెట్లో పెద్ద పైన ఎత్తులో ఉన్న బాస్కెట్లో బాల్ వేయాలని చూశాడు. బట్ అక్కడ ఉన్న సెక్యూరిటీ వచ్చి అది కాదు, ఈ చిన్న బాస్కెట్లో తక్కువ హైట్లో ఉన్న దాంట్లో వేసుకోమని చెప్పి చెప్పాడనమాట. అప్పుడు ఇంకా చిన్న బాస్కెట్లో వేసాడు. పెద్ద దాంట్లో కూడా వేయాలని చాలా ట్రై చేశాడు, బట్ అవ్వలేదు.
చీకటి పడిపోయింది, ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంటికి వెళ్ళడానికి బస్ స్టాప్కి వచ్చాము. వెళ్ళాల్సిన బస్సు ఏ టైంకి వస్తుంది ఏంటి అనేది ఈ లోపల ఉంటుందన్నమాట. బస్సు టైమింగ్స్ అంతా చెక్ చేసుకోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.